ప్రభుత్వ హయాంలో ఏ ఒక్క పథకాన్ని ప్రజలకు సంపూర్తిగా అందించలేకపోయారని, పింఛన్ 1000 రూపాయలు పెంచడానికి 4 ఏళ్లు పట్టిందని బాపట్ల జిల్లా చీరాల ఎమ్మెల్యే కొండయ్య ఎద్దేవా చేశారు.
ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా చీరాల మున్సిపల్ పరిధిలోని 1వ వార్డులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కొండయ్య నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి అందరినీ ఆప్యాయంగా పలకరించిన కొండయ్య ఇంటికి వెళ్లి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతున్న తీరును అడిగి తెలుసుకున్నారు. వార్డులో తన దృష్టికి వచ్చిన ఓ వితంతు పింఛన్ సమస్యను అక్కడికక్కడే అధికారులతో మాట్లాడి పరిష్కార దిశగా చర్యలు చేపట్టాలని సూచించారు. దీపం 2 పథకం ద్వారా వంట గ్యాస్ ఉచితంగా పొందామని పలువురు మహిళలు ఆనందం వ్యక్తం చేశారు. చీరాల నియోజకవర్గంలో డ్రైనేజీ మరియు విద్యుత్ సమస్యలు ఉన్నాయని, త్వరలోనే డ్రైనేజీ వ్యవస్థను ఆధునీకరించి త్వరలో కొత్తగా 3 సబ్ స్టేషన్లు
ఈరోజు మున్సిపాలిటీలోని మొదటి వార్డుకి రావడం జరిగింది. జగన్మోహన్ ఉమ్మడి ప్రభుత్వం జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజల దగ్గరికి తీసుకెళ్లి ప్రజల అడుగుతున్నాం. దీని ద్వారా ప్రజలందరూ కూడా జయజయధ్వానాలు పలుకుతున్నారు. కారణం ఏంటి అంటే, జరిగిన 5 సంవత్సరాల్లో ఏ చిన్న పని జరగకపోగా వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఊరిని భాగాలుగా పంచుకుని దౌర్జన్యాలు చేసి ప్రజలందరినీ ఇబ్బంది పెట్టిన పరిస్థితి నుంచి ఈరోజు ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని చీరాల్లో తీసుకురావడం జరిగిందన్న విషయాన్ని మీ ద్వారా సమాజానికి తెలియజేస్తున్నాం. చీరాల్లో మనం గమనిస్తే డ్రైనేజ్ వ్యవస్థ బాగలేదు. ఇంతకుముందు కూడా రోడ్లు అయితే వేశారు కానీ డ్రైనేజ్ వ్యవస్థ బాగలేదు. దాన్ని రెక్టిఫై చేయాల్సిన అవసరం ఉంది. అలాగే 1వ వార్డు ఉంది. ఈ వార్డులో చూస్తే నీళ్లు ఎక్కడెక్కడ స్టాగ్నేట్ అయిపోయింది. వాటిని మున్సిపాలిటీ కూడా గుర్తించింది. త్వరలో ఇక్కడ ఈ డ్రైనేజీని సరిచేయగలిగినట్టుగానైతే పెద్ద సమస్యలు ఏం లేవు. చిన్న చిన్న రోడ్లు వేయాలి, వీళ్ళకి ఇల్లు ఇప్పించగలిగినట్టుగానైతే ఈ వార్డులో కూడా పెద్ద సమస్యలు ఉండవు. పవర్ లో కరెంట్ వస్తుందని చెప్పేసి చాలామంది అడిగారు. అలాగే 3 సబ్స్టేషన్లు శాంక్షన్ అయినాయి. ఈ 3 సబ్స్టేషన్లు వచ్చినట్టుగా కానైతే చీరాల పవర్ ప్రాబ్లం అనేది ఉండదు. ఇక్కడ ప్రధానంగా చేనేతలకి కంటిన్యూగా కరెంట్ అవసరం కాబట్టి వీలైనంత తొందరలో చీరాల్లో నెక్స్ట్ వేసవికాలం వచ్చేలోపు 3 సబ్స్టేషన్స్ వస్తాయి.
బాపట్ల జిల్లా చీరాల విజయనగర్ కాలనీలో ఎంఆర్పీఎస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. లిడ్ క్యాప్ చైర్మన్ ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షులు పిల్లి మాణిక్యరావు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి పోరాటంలో ఊరైన చీరాల విజయనగర్ కాలనీలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి.